హాయ్ అండి. హనన్యకి క్యారెక్టర్ లేదని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. సో నేను దాని గురించి లాస్ట్లో మాట్లాడతాను. సో స్టోరీ మీకు ఎలా రీచ్ అవుతుందో అనేది నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. సో లాస్ట్లో ఒక్కసారి లాస్ట్ వరకు చూడండి. నేను ఎక్స్ప్లెయిన్ అసలు ఎందుకు అలా మా కామెంట్ పెట్టారో నాకు ఇంకా అర్థం కాలేదు. సో లాస్ట్ వరకు నేను చూడండి, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఓకేనా? స్టోరీలోకి వెళ్దాం. నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ ట్వంటీ నైన్. ఈవినింగ్ ఇంటికి వచ్చిన జైకి మన్విత ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది. మను, ఏమైంది దీనికి అని నడుము మీద గిల్లగానే అదిరి అదిరిపడి చూస్తుంది మన్విత. ఎదురుగా జై సీరియస్గా ఉండడం చూసి ఎందుకు జై గారు అలా గిల్లేశారు అని విసుగ్గా అడుగుతుంది. లేకపోతే ఏంటే, పిలుస్తుంటే పక్కనే ఉండి పలకవు ఒలకవు, మళ్ళీ ఏం గుర్తొచ్చి చచ్చింది? అభి విషయం నోటిదాకా వచ్చి కూడా తనతో ప్రాబ్లం లేదనిపించి చెప్పకుండా ఆగిపోతుంది. ఏంటే నేను అడుగుతుంటే ఆన్సర్ కూడా ఇవ్వట్లేదు, ఏదైనా నా కొంపకు నిప్పు పెట్టే పనిలో ఉన్నావా అని అనుమానంగా అడుగుతాడు. జై మాటలకి మనసులో భయంగా అనిపించినా పైకి మాత్రం చిరుకోపంగా ఎందుకు జై గారు అలా మాట్లాడి నన్ను హర్ట్ చేస్తారు? ఏం చేయమంటావ్? నేను నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను అని తెలిసి కూడా మీ ఫ్రెండ్కి నన్ను దత్తత ఇవ్వాలనుకున్నావు కదా, అందుకే నీ మీద కాస్త డౌట్గా ఉందిలే. అది అప్పుడు, ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా చూసినా సరే వాళ్ళ గుడ్లు పీకేస్తాను. అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇచ్చి పద డిన్నర్ చేద్దాం అని మన్వితని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చే అతనికి ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది. మను, ఏంటి జయగారు నీ ఒక్కదాని కోసం ఇన్ని వెరైటీస్ చేసుకున్నావా అని అయోమయంగా అడుగుతాడు. దొరికిపోయానే అని మనసులో అనుకొని అది ఇవన్నీ నాకు చాలా ఇష్టం జయగారు, ఇదివరకు నాకు నచ్చినవి తినలేకపోయేదాన్ని కదా, అందుకే ఇవాళ అది గుర్తొచ్చి అన్నీ నేనే ప్రిపేర్ చేసుకుని తిన్నాను అని కవర్ చేస్తుంది. జై తను అలా చెప్పేసరికి బాధగా అనిపించి సరే నీకు నచ్చినవి చేసుకొని తిను, నో లిమిట్, కానీ కిచెన్లో కష్టపడకు, నీకు రెస్ట్ చాలా అవసరం, చాలా వీక్గా ఉన్నావని ప్రేమగా ఆమెకు తినిపిస్తాడు. మన్విత మాత్రం జైకి అబద్ధం చెప్పినందుకు మనసులో గిల్టీగా ఫీల్ అవుతుంది. జైకి నిజం తెలిస్తే మన్విత పరిస్థితి ఏంటో గెస్ చేయండిరా. విరాజ్ హనన్య శ్రద్ధగా పూజ చేస్తుంటే అందరూ సంతోషంగా చూస్తుంటారు, ఒకళ్ళు తప్ప. శిరీష గారు కడుపు మంటతో చూస్తే హరి గారు అభి కాల్ చేయడంతో ఉదయాన్నే రిసీవ్ చేసుకోవడానికి వెళ్తారు. రాజు బుజ్జమ్మ మెడలో ఈ పసుపు తాడు వేయి. జానక్ గారు చెప్పినట్టు చేశాక హనన్య వంక చూస్తాడు విరాజ్. ఇద్దరికీ ఆ రోజు గుర్తొస్తుంది. బలవంతంగా తన మెడలో తాళి కట్టిన విరాజ్ తనని కొట్టి రూమ్లో పడేసి బయటకు వెళ్ళిపోయాక తను పడిన బాధ అంతా గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న విరాజ్ బిహేవియర్కి ఆ బాధని మర్చిపోతుంది. ఆమె మొహంలో కనిపిస్తున్న బాధతో కూడిన సంతోషం అర్థమవుతుంది.
విరాజ్కి. చిన్నగా నవ్వి ఆమె తల నిమురుతాడు. హనన్య మెడలో బంగారు గొలుసు వేశాక ఆమె కాళ్లకున్న పట్టీలు తీసి తను కొన్న పట్టీలు పెట్టి నచ్చిందా అన్నట్టు చూస్తాడు. చాలా బావుందని చెప్పి నవ్వుతుంది. అందరూ వాళ్ళని నవ్వుతూ ఆశీర్వదిస్తే శిరీష గారు కుతకుతా ఉడికిపోతారు. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో జరుగుతున్న ఆ చిన్న ఫంక్షన్కి అందరూ కలిసి భోంచేయాలని ఎవరి జంటలతో వాళ్ళు కూర్చుంటారు. కానీ హరి గారు లేక సరళ గారు కొంచెం ఫీల్ అయినా అందరికీ వడ్డించడానికి రెడీ అవుతారు. ఇద్దరికి కలిపి ఒకే విసర వడ్డిస్తుంటే ఈసారి విరాజ్ ఎవ్వరితో పని లేకుండా హనన్యకి తినిపిస్తాడు. హనన్య కూడా విరాజ్కి తినిపించి సంతోషంగా అందరి మధ్యలో తన భర్తతో భోజనం ముగిస్తుంది. లంచ్ చేశాక అందరూ హాల్లో సెటిల్ అయితే హనన్యని రూమ్కి రమ్మని సైగ చేసి పైకి వెళ్తాడు. మెల్లిగా జారుకొని Viraj room room door open చేయబోయిన ఆమెని ఫాస్ట్గా లోపలికి లాగేసి డోర్కి లాక్ చేసి గట్టిగా హత్తుకుంటాడు. ముందు కొంచెం షాక్ అయినా విరాజ్ హత్తుకోగానే అతని చుట్టూ చేతులు వేసి తనలోకి అదుముకుంటుంది. మిస్ అవుతున్నానే. నేను కూడా కన్నా, ఈ ఒక్కరోజు ఓపిక పట్టు, రేపటి నుండి మనిద్దరమే అని చిన్నగా నవ్వుతుంది. ఇలా ఊరించి నన్ను చంపుతున్నావ్ కదే అని నడుము గిల్లేశాడు. ఆవ్ ఏంటి కన్నా అలా గిల్లేస్తావ్? మరి నా బాధ నీకు పట్టట్లేదు కదే. ఈ ఒక్కరోజేగా ఆగమన్నాను. ఈలోగా ముద్దులతో అన్నా కాస్త అడ్జస్ట్ అవుతాను అని ఇద్దరి పెదవులు కలిపేశాడు. అతను ఇచ్చే ముద్దుకి శృతి కలిపింది హనన్య. విరాజ్! ఇంకా ఇక్కడి నుంచి మొదలవుతుంది స్టోరీ. మంచి ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. అందరూ జాగ్రత్తగా వినండి. ముద్దులో కొట్టుకుపోతున్న అతనికి తనని ఎవరో పిలుస్తున్నారనిపించి హనన్యకి దూరం జరుగుతాడు. విరాజ్! అది హరి గారి వాయిస్ అని గుర్తుపట్టి మా నాన్నేంటో అరుస్తున్నాడు పదవే అని విసుగ్గా హనన్యతో కలిసి కిందకి వస్తాడు. హాల్లో అందరూ హరి గారు ఎందుకు అరుస్తున్నారో అర్థం కాక చూస్తుంటే విరాజ్ రాగానే ఈడ్చి పెట్టి కొడతారు హరి గారు. రామకృష్ణ గారు కోపంగా హరి అని పిలిచినా వినిపించుకోకుండా మళ్ళీ విరాజ్ని కొట్టడానికి చెయ్యి ఎత్తినా హరి గారి చెయ్యి గాల్లోనే ఆగిపోతుంది. తన చెయ్యి పట్టుకున్న అభిని చూసి, రే అభి వదలరా వీడిని ఇవాళ చంపేస్తాను. బాబాయ్ ఎందుకు ఇలా ఆవేశపడుతున్నావ్? ఆవేశపడక ఏం చేయాలరా? ఎవరో ఏదో చెప్పేస్తే మన ఇంటి ఆడపిల్లని బలవంతంగా పెళ్లి చేసుకుంటాడా? వింటున్న ఒక్కొక్కళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. విరాజ్ షాకింగ్గా చూస్తుంటే హనన్యకి దిమ్మ తిరిగిపోతుంది. అభి నుండి తన చేయి విడిపించుకుని విరాజ్ని కాల్చేసేలా చూస్తారు హరిగారు. చెప్పరా, నువ్వు చేసిన తప్పులు నువ్వే ఒప్పుకుంటావా? లేకపోతే నేనే అందరికి చెప్పమంటావా? విరాజ్ నుండి ఎలాంటి రెస్పాన్స్ రాదు. హరి గారికి కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. కోపంగా విరాజ్ దగ్గరికి వెళ్తున్న ఆయన్ని రామకృష్ణ గారు ఆపేస్తారు. అన్నయ్య వదులు నన్ను, వాడు చేసిన పని చెప్తే నువ్వే వాడిని చంపేస్తావ్.
హరి ఇలా ఆవేశపడితే మాకెలా అర్థమవుతుంది? ఏం జరిగిందో కొంచెం అర్థమయ్యేలా చెప్పు. జరిగిందంతా చెప్పి వీడు మన ఇంటి పిల్లని నమ్మలేదు అన్నయ్య. వాడెవడో ఏదో చెప్తే నమ్మేశాడు. బలవంతంగా పెళ్లి చేసుకోవడమే కాకుండా మీరు అడిగితే ఏం చెప్పాడు? పెళ్లికి ముందు తొందరపడడం వల్ల పెళ్లి చేసుకున్నాడని చెప్పాడు. ఇంత నీచంగా మన ఆడపిల్ల గురించి మాట్లాడిన వాడిని ఏం చెయ్యాలన్నయ్య నువ్వే చెప్పు. మొత్తం విన్నాక అందరూ విరాజ్ని కోపంగా చూస్తూ ఉంటే ఫట్ ఫట్ మని పగిలిపోతుంది విరాజ్ చెంప రామకృష్ణ గారి చేతుల్లో. చిన్నప్పటి నుండి తనని ఎప్పుడు ఒక మాట కూడా అనని రామకృష్ణ గారు చేయి చేసుకోవడంతో పెదనాన్న అని కన్నీళ్లతో చూస్తాడు. నువ్వు నన్ను అలా పిలిచే అర్హత కోల్పోయావు విరాజ్. ఇన్ని రోజులు బుజ్జమ్మ తప్పు చేసిందని అనుకున్నాను. కానీ నా పెంపకంలో పెరిగిన నువ్వు తప్పు చేశావని కల్లో కూడా అనుకోలేదు. అది కాదు పెదనాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి. ఏం చెప్తావురా? పెళ్లికి ముందే తొందరపడ్డావని చెప్పి ఈ ఇంటి ఆడపిల్ల మన ముందు తలదించుకునేలా చేసావు. మనిషివేనా నువ్వు? ఛీ! నా కన్న బిడ్డల కన్నా నిన్ను ప్రేమగా పెంచాను కదరా. వంశీకి కూడా ఇవ్వని బాధ్యత నా వారసుడిగా నీకు ఇచ్చాను కదరా. నేనెంత తప్పు చేశానో ఇప్పుడు తెలుస్తుంది. రామకృష్ణ గారి మాటలు గుండెల్లో ముళ్ళులా గుచ్చుతుంటే బాధగా చూస్తుంటాడు విరాజ్. నేను చెప్పాను కదా అన్నయ్య, ఆ రోజు నువ్వు నన్ను ఆపకపోతే అప్పుడే నిజం చెప్పించేవాడిని అని హరి గారు కూడా కోపంగా విరాజ్ వంక చూస్తారు. అభి మాత్రం బాధగా విరాజ్ వంక చూస్తాడు. కానీ ఎవ్వరూ అది గమనించరు. ఎందుకు చూసారో కూడా గెస్ చేయండి. అభి. రాజీవ్ గారు ఏదో చెప్పేలోపు ఆయన చెంప కూడా పగులుతుంది రామకృష్ణ గారి చేతుల్లో. మావయ్య అని బాధగా పిలుస్తున్న ఆయన్ని ఆపు అన్నట్టు చేయి చూపించి, కన్న కూతుర్ని నమ్మలేదు వీడు. వీడు చెప్పాడని నీ కూతుర్ని మాటలతో బాధ పెట్టావు. నువ్వు తండ్రివేనా రాజీవ్? నాకు నా బిడ్డలకైనా ఒకటే, నువ్వైనా ఒకటే. అల్లుడిగా కాదు కొడుకుగా అనుకున్నాను కాబట్టే దెబ్బ వేసి మందలిస్తున్నాను అని అనన్య చేపట్టుకుంటారు. అప్పటి వరకు షాక్లో ఉన్న ఆమె రామకృష్ణ గారు తన చేపట్టుకోగానే తేరుకొని విరాజ్ దగ్గరికి వెళ్తుంది. కన్నా బ్లడ్ వస్తుంది అని ఏడుస్తూ తన చీర చెంగుతో తుడుస్తుంది. విరాజ్ చూపు రామకృష్ణ గారి నుండి పోదు. చూడురా, నువ్వు తనని ఎంత బాధ పెట్టినా నీ రక్తపు చుక్కకి విలవిల్లాడిపోతుంది నా బంగారు తల్లి. దాని గురించి ఎవరో ఏదో చెప్పారని నమ్మేసి నీ ఇష్టానికి తనని నీ మాటలతో చేతులతో హింసించావు. రామకృష్ణ గారు మాట్లాడుతున్న ఒక్కొక్క మాటకి విరాజ్ దగ్గర ఆన్సర్ లేక కన్నీళ్లతో చూస్తుండిపోతాడు. తాతయ్య, ఎందుకు ఇప్పుడు కన్నాని ఇంతలా బాధ పెడుతున్నారు? అయిపోయింది కదా, ఇద్దరం ఇప్పుడు సంతోషంగా ఉంటున్నాం, ఇక వదిలేయండి. బుజ్జమ్మ, మీరు మా ముందు సంతోషంగా ఉంటున్నట్టు నటించారని మాకు తెలిసినా సైలెంట్గా ఉంది కేవలం ఈ నిజం తెలుసుకోవడం కోసమే. తప్పు ఎవరిదైనా శిక్ష పడాల్సిందే అని గంభీరంగా అంటారు. మీరు ఏ శిక్ష వేసినా నేను సంతోషంగా అంగీకరిస్తున్నాను పెదనాన్న అని బాధగా అంటున్న అతని మాటలకి, నువ్వు నన్ను అలా పిలిచే అర్హత ఎప్పుడో కోల్పోయావు మిస్టర్ విరాజ్. రాజు అని ప్రేమగా పిలిచే తన పెదనాన్న అలా పేరు పెట్టి పిలుస్తుంటే నరకంగా అనిపిస్తుంది విరాజ్కి. ఏది ఎలా జరిగినా ఇప్పుడు కన్నా నా భర్త తాతయ్య, జీవితాంతం ఇద్దరం కలిసి బతకాలి. ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టట్లేదు. ఏం జరిగిందో తెలుసుకున్నాడు. ఎందుకు నాతో అలా ప్రవర్తించాడో అందరికీ అర్థమైంది కదా. ఎందుకు తాతయ్య తనని బాధ పెడతారు అని కాస్త నోరు పెంచి మాట్లాడుతుంది హనన్య. నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటే అందరం సంతోషించేవాళ్ళం. కానీ వాడు చెప్పుడు మాటలు విని నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లిని నేను అంగీకరించను. అందరూ భయంగా రామకృష్ణ గారి వంక చూస్తారు. అంటే ఏంటి తాతయ్య నువ్వు చెప్పాలనుకున్నది అని కొంచెం షాక్గా అడుగుతుంది. నీకు వీడికి విడాకులు ఇప్పించి మంచి సంబంధం చూసి మళ్ళీ పెళ్లి చేస్తాను అని స్థిరంగా అంటారు రామకృష్ణ గారు. వింటున్న ఒక్కొక్కళ్ళకి బుర్ర గిరా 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 తిరిగిపోతుంది. తాతయ్య ఏం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా? కావాలంటే చస్తాను కానీ నేను కన్నాని వదిలి వేరే పెళ్లి చేసుకోవడం జరగదు అని అంతకన్నా గట్టిగా చెప్తుంది. ఇప్పుడు కూడా క్యారెక్టర్ లేదంటారేమో హనన్యకి. కానివ్వండి. విరాజ్ మాత్రం రామకృష్ణ గారి పాదాల మీద పడిపోయి ప్లీజ్ పెదనాన్న, మీరు ఇలా మాట్లాడి ఇంకా నన్ను బాధ పెట్టకండి. దాన్ని బలవంతంగా పెళ్లి చేసుకొని నేను సంతోషంగా లేను. అది ఏడ్చిన ప్రతిసారి నా గుండె ఎంత ఏడ్చిందో నాకు మాత్రమే తెలుసు. ప్లీజ్ పెదనాన్న, అన్ని అన్నీ వదిలేసి ఇద్దరం సంతోషంగా ఉంటున్నాం. ఇప్పుడు దూరం చేసి ఇంకా బాధ పెట్టకండి అని కన్నీళ్లతో ఆయన కాళ్ళు తడిపేస్తాడు. బుజ్జమ్మ, అతను నా కాళ్ళు వదలకపోతే నేను నా ఊపిరి వదిలేస్తాను. టక్కున ఆయన కాళ్ళు వదిలేసి బాధగా పైకి లేస్తాడు. బుజ్జమ్మ నువ్వే తేల్చుకో, వీడితో ఉంటే మమ్మల్ని మర్చిపో, లేదు మేం కావాలంటే వీడిని మర్చిపో. దెబ్బతిన్నట్టు చూస్తున్న హనన్యకి విరాజ్ ఆన్సర్ ఇంకా కోపాన్ని రప్పిస్తుంది. హన్ను నువ్వు తాతయ్య చెప్పినట్టు విను. విరాజ్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది కానీ అసహనంగా చెయ్యిదించి ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా కన్నా? తాతయ్య ఆవేశంలో అలా మాట్లాడుతుంటే నువ్వు కూడా దాన్ని సమర్థిస్తున్నావా? హన్ను నా మీద నీకు ఏ మాత్రం ప్రేమున్నా పెదనాన్న చెప్పించేయి. కన్నా ఆమె అరుపుకి బాధగా వెనక్కి తిరిగి నిలబడిపోతాడు. వదిలేస్తున్నావా కన్నా అని నిరాశగా అడుగుతుంది. కన్నీళ్ళని బిగబట్టి హా అని అంటాడు. ఇంకేం మాట్లాడు. ఒకసారి నా వంక చూసి ఆ మాట చెప్పు. గుండె ముక్కలవుతున్నంత బాధ ఉన్నా కష్టంగా వెనక్కి తిరిగి వెళ్ళిపో హనన్య. విరాజ్ తనని ద్వేషించినప్పుడు కూడా హన్ను అనే పిలిచేవాడు కానీ ఇప్పుడు పేరుతో పిలిచేసరికి కుప్పకూలిపోతుంది. నేల మీద కూలబడిన ఆమెను పైకి లేపి బుజ్జమ్మ చూసావా, ఇప్పుడు కూడా వాడు నిన్ను వదిలేశాడు. ఎదురు తిరిగి నా భార్య నా ఇష్టం అనలేదు. అది వాడికి నీ మీదున్న ప్రేమ. చూసావా? వద్దురా, ఇలాంటి వాడు నీ లైఫ్లో కరెక్ట్ కాదు. నీ చెయ్యి వదలకుండా చూసుకునేవాడిని ఇచ్చి పెళ్లి చేస్తాను. మా అమ్మ కదూ వచ్చేయ్. మీ మీద ఉన్న పిచ్చి ప్రేమతో వదిలేశాడు తాతయ్య అని మనసులో విరక్తిగా అనుకుని ఎటో చూస్తున్న విరాజ్ వంక చూసి పదండి తాతయ్య వెళ్దాం అని వెనక్కి తిరిగిన ఆమెకి తెలియదు విరాజ్ కన్నీళ్లు. అన్నయ్య వీడున్నింట్లో మేము ఉండాల్సిన అవసరం లేదు. మన ఇంటి ఆడపిల్లని వేధించిన వీడు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోవాలి. అప్పుడు తెలుస్తుంది బుజ్జమ్మ పడిన బాధ. వంశీ గారికి ఎవరి వైపు మాట్లాడాలో తెలియదు. జానకి గారు, సరళ గారు ఏడుస్తారు తప్ప వాళ్ళకేమీ అర్థం కాదు. శిరీష గారి కడుపు మంట చల్లారుతుంది వాళ్ళ కన్నీళ్లు చూసి. ఇలా ఒక్కొక్కరు ఎవరి బాధలో వాళ్ళు ఉంటారే కానీ నోరు మెదిపి రామకృష్ణ గారి ముందు మాట్లాడే సాహసం చేయరు. పద బుజ్జమ్మ వెళ్దాం అని హనన్యం తీసుకుని ముందుకు కలు కదులుతారు రామకృష్ణ గారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కూడా నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటే పెట్టుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. హనన్యకి క్యారెక్టర్ లేదన్నారు, ఎందుకు క్యారెక్టర్ లేదన్నారు నాకు అంతవరకు అర్థం కాలేదు.
తప్పు I mean తప్పు తన తప్పుగా అర్థం చేసుకున్నాడు, అనుమానించాడు, నిజం తెలుసుకున్నాడు, నిజం తెలిసేలా చేశాడు అందరికీ. అర్థమైందా? ఓకే. ఇప్పుడు ఎవరు ఏ భర్త భార్యని అనుమానించట్లేదా ఈ రోజుల్లో? చిత్రహింసలు పెట్టట్లేదా? చంపేయట్లేదా? ఓకే. ఎన్నో జరుగుతున్నాయి. దానికే తను రియలైజ్ అయ్యి తన భర్తగా యాక్సెప్ట్ చేసి తను అతనితో కలిసి స్టెప్ వేసింది. అతను కూడా తను చి- ఒకవేళ ఇన్ కేస్ తప్పు చేసినా పర్వాలేదు, తప్పు చేసినా నా హన్ను అనుకుని తను యాక్సెప్ట్ చేశాడు. దీనిలో ఎక్కడ తన క్యారెక్టర్ పోయిందో నాకైతే ఏమీ అర్థం కాలేదు. కానీ నా క్యారెక్టరైజేషన్ ఇలానే ఉంటుంది, నేను ఇలానే రాస్తాను. మీకు నచ్చినట్టుగా స్టోరీ రాయడానికి రాయను. ఎందుకంటే నా ఓన్ క్రియేటివిటీతో అన్ని ఎలిమెంట్స్ యూస్ చేసి స్టోరీ రాసే కెపాసిటీ నాకుంది. మీకు స్టోరీ రాసే కెపాసిటీ ఉంటే మీకు నచ్చినట్టు మీ హీరోయిన్ని మీరు డిజైన్ చేసుకోండి. నా స్టోరీస్ ఎలా ఉండాలో నేను డిజైన్ చేసుకుంటాను. ప్రతి క్యారెక్టర్ గురించి నాకు తెలుసు. ఓకే. బుర్ర బద్దలు కొట్టుకుంటే కానీ ఒక క్యారెక్టర్ని నేను స్టోరీస్ కానీ డైలాగ్ కానీ రాయలేను. చాలా సింపుల్గా హీరోయిన్ వెయిట్ పెంచండి, హీరోయిన్ తగ్గించండి, వాడు తిట్టాడని ఇది పెళ్లి పెటాకులు చేసుకొని వెళ్ళిపోతే ఓకేనా మీకు? ఇప్పుడు వాడు హిం- విరాజ్ హింస పెట్టాడు, హీరో అనన్య వదిలేసి వాడిని వదిలేసి వెళ్ళిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకుంటే ఇంకెందుకు ఈ స్టోరీ? వేస్ట్ కదా. నేను రాసి కూడా దండగే కదా. దయచేసి కాస్త లేడీస్ అయ్యుండి కూడా ఎందుకమ్మా ఇలా బిహేవ్ చేస్తారు? మగవాళ్ళకంటే మేల్ ఈగోతో అర్థం కాదేమో అనుకోవచ్చు, ఆడవాళ్ళకు కూడా హీరో హీరోయిన్ క్యారెక్టరైజేషన్ మీకు నచ్చినట్టుగా ఉండాలి అనుకుంటే మీరే స్టోరీలు రాసుకోండి. నా స్టోరీ నచ్చిన వాళ్ళే నన్ను ఫాలో అవ్వండి దయచేసి, ప్లీజ్ అబ్బా. ఒక్కసారి స్టోరీ కంప్లీట్ అయ్యేదాకా కాస్త ఓపిక పట్టండి. లేదు మీరు లేట్గా ఇస్తారంటే అసలు స్టోరీ వినకండి, స్టోరీయే వినకండి. మీకు నచ్చకపోతే వదిలేసేయండి. అంతేగాని ఒక ఇరవై ఇరవై ఐదు ఎపిసోడ్లోనే స్టోరీని జడ్జ్ చేయడం ఏంటో, ఆ స్టోరీ ఇలా ఉండాలి, క్యారెక్టర్ అసలు హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఇలా ఉండాలని నాకు చెప్తున్నారు. అంటే హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండాలో లేదో లేకుండానే ఓ ఐదారు స్టోరీలు రాశానంటారా? హిట్ అయినాయి అంటారా? ప్రతిలిపిలో కానీ యూట్యూబ్లో కానీ నేను ఇవ్వట్లేదు. నేను నేను రెగ్యులర్గా ఇవ్వలేకపోతున్నాను నా హెల్త్ ఇష్యూస్ వల్ల. నేను రెగ్యులర్గా ఇస్తే నేను ఇప్పటికే ఎక్కడో ఉండేదాన్ని. దయచేసి క్యారెక్టరైజేషన్ అర్థం చేసుకోండి. కొంచెం కంప్లీట్ అయ్యేదాకా ఓపిక పట్టండి. ఓకే, తప్పు నాది, నేను రెగ్యులర్గా ఇవ్వలేకపోతున్నాను, నా హెల్త్ ఇష్యూస్ నాకున్నాయి. ఓకే, నాకు ఓపిక పట్టి స్టోరీ వినేవాళ్ళైతే వినండి. లేదు మాకు ఓపిక లేదు, మేము ఇలానే మాకు నచ్చినట్టుగా స్టోరీ రావాలంటే మీకు నచ్చినట్టుగా నేను స్టోరీ ఇవ్వను. దట్టు మీకు నచ్చకపోతే స్టోరీ స్టాప్ చేసేసేయండి. ఓకే, అన్సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి మీరు. అంతేగాని క్యారెక్టర్ లేదు అనన్యకి, విరాజ్ కొట్టాడు, విరాజ్ని కొట్టాలి, విరాజ్తో తెగదెంపులు తీసుకోవాలి, కొంచెం హీరోయిన్ క్యారెక్టర్ వెయిట్ ఉండాలి, ఏంటో కానివ్వండి. అలాగే నాకు హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే లాస్ట్లో స్కానర్ యాడ్ చేస్తాను, ప్లీజ్ హెల్ప్ చేయండి. Thank you.